జై భీమ్ మిత్రులారా, నేను ప్రభాకర్, నా పేరు. అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ విశాఖపట్నం జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. 30వ తారీఖు నవంబర్ 10 గంటలకి భారత రాజకీయాలు, రాజ్యాంగ విలువలు, నైతిక విలువల గురించి ఒక పెద్ద సదస్సు ఇక్కడ జరపడానికి ఏర్పాట్లు చేశాము. దానికి ప్రముఖ రచయిత, పొలిటికల్ ఎకనమిస్ట్ అయినటువంటి పరకాల ప్రభాకర్ గారు, అలాగే మాజీ ఐఏఎస్ అధికారి, కేంద్ర మంత్రి జేడి శీలం గారు, అలాగే మాజీ ఐఆర్ఎస్ అధికారి కొండల రవీంద్ర బాబు గారు, ఎమ్మెల్సీ గారు, అలాగే ఇంకొక అధికారి కూడా మనకు హాజరవుతున్నారు. ఈ సదస్సుకి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇవాళ రాజకీయాలన్నీ కూడా అమ్ముడు పోయి కొనుగోలు చేసేటటువంటి ఒక వస్తువు కింద తయారైపోతున్నటువంటి సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ నవంబర్ 26వ తారీఖున రాజేంద్ర ప్రసాద్కి ఆ పొలిటికల్ డ్రాఫ్ట్ హ్యాండ్ ఓవర్ చేస్తున్న సందర్భంగా ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, రాజ్యాంగ నైతికత అనేది ఉండాలా అని చెప్పేసి కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అనేటటువంటి ఒక మాట భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆయన వాడాడు. సో కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ అంటే ఏంటి? నైతికమైనటువంటి విలువలు పాటించడం ద్వారా, అలాగే రాజ్యాంగం ఏమైతే చెబుతుందో దాన్ని మాత్రమే పాటించడం ద్వారా మాత్రమే రాజ్యాంగ నైతిక విలువలు పాటించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. అందుకే ఆయన రాజ్యాంగాన్ని సమర్పిస్తూ కూడా చివరి మాటల్లో మాకు మేము సమర్పించుకుంటున్నాము అనేటటువంటి ఒక మాట, గొప్ప మాట ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ వాడటం జరిగింది. ఈవేళ మనం చూసినట్టయితే మరి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడం, అమ్మకం చేయడం, లేదంటే ఓట్లు చోరీ చేయడం, లేదంటే ఇతరులన్నింటినీ కూడా ఆర్థిక అసమానతలు పెంచడం, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మేయడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకు కనిపిస్తుంది ఏంటంటే, రాజ్యాంగం ఏవైతే స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం ఇది చెబుతుందో ఆ సమానత్వానికి వ్యతిరేకంగా ఈవేళ కార్యక్రమాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు సాగిస్తూ ఉన్నాయి. దీనివల్ల దళితులు కానీ, బలహీన వర్గాలు కానీ, గిరిజనులకు కానీ భవిష్యత్తు అనేది లేకుండా చేసేటటువంటి ఒక కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నారు. సో అందుకని మేమేమంటామంటే, రాజ్యాంగ నైతికత పాటించమని చెప్పినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు ఒకసారి అందరూ జ్ఞాపకం చేసుకోవాలా. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ముందుగా దళితుల మీదే ఉంది. కాబట్టి ఆ విషయంలో అందరినీ కూడా చైతన్యవంతులు చేయడం కోసంగా ఈ రాజకీయాల మీద, రాజ్యాంగ నైతికత మీద మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరూ విజయవంతమై ఈ కార్యక్రమాన్ని హాజరై విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.